Happy married life.
Thanks bro.
ఏక్ నిరంజన్లా ఒక్కడివే వచ్చావు, నీ భార్యను వెంట పెట్టుకొస్తానన్నావు కదరా. నువ్వు చాలా లక్కీ ఫెలోవిరా.
బ్రో తను కూడా లక్కీయేగా. చెప్పు బ్రో, చెప్పు చెప్పు.
చెప్పాలా? నీలాంటి వాడికి అంత చక్కనైన అమ్మాయి దొరకడం నీకు లక్కీ, తను లక్కీ ఎలా అవుతుందిరా? రై, నిజంగా మీకు పెళ్ళయిందా?
నేనేం చూపెట్టాలి, నాకేం కావట్లేదు.
కొత్తగా పెళ్ళై టింగు రంగా అంటూ ఇద్దరే వచ్చారు. నీతో ఒక మంద, ఆవిడతో పాటు ఒక మంద తోడుగా రావాలి కదా.
గవర్నమెంట్ మారింది కదా, నాన్నకి లీవ్ ఇవ్వలేదు, నాన్న లేకుండా అమ్మరాదు అదన్నమాట.
పెళ్లి కూతుర్ని మాత్రం తోడు లేకుండా ఒంటరిగా పంపరు.
తోడుగా నేనున్నానుగా.
ఏయ్!
అది తను ఆర్ఫన్, అనాథ.
ఓహో,
ఆ, అమ్మా నాన్న ఉన్నారు.
ఏయ్,
అంటే తనతో పాటు రావడానికి బంధువులు ఎవరూ లేరు, అలాంటి అనాథ. బ్రో, దొంగలా నువ్వు మా ఇంట్లోకి వచ్చి మమ్మల్ని దొంగలా బయట నిలబెట్టి ఇంటరాగేట్ చేస్తూ మా మనోభావాల్ని దెబ్బతీస్తున్నావు. నువ్వు పక్కకి తప్పుకుంటే మేము లోపలికి వస్తాం.
నువ్వు టాపిక్ చేంజ్ చేస్తున్నావు, నేను టాపిక్ చేంజ్ చేస్తా. మేడం, మీరు తెచ్చుకున్న పౌడర్ డబ్బా ఇంకా అయిపోలేదా?
హా?
ఎంతసేపు మేకప్ అవుతారు?
ఇదిగో వస్తున్నాను సార్.
బ్రో, మీరిద్దరూ మా బెడ్రూమ్లో.
రేయ్, నేను నీలాంటి వాడిని కాదురా.
అంటే?
ఏ ఏదో క్యాజువల్గా అన్నాడు, జస్ట్ కిడింగ్. చెప్పు బ్రో.
Kidding kidding. ఏంటి మేడం అలా చూస్తున్నారు?
ఈ జంట చూడముచ్చటగా ఉన్నారు సార్.
అపార్ట్మెంట్లో ఆడవాళ్ళు ఎవరికి దిష్టి తీయడం రాదన్నారు, అందుకని మేడం తీసుకొచ్చా. Madam senior most junior artist. కానీ అండి మేడం,
ముందేం చెయ్యాలి సార్?
మీకు తెలీదా?
అంటే తెలుసు, కానీ ఒక్కో దగ్గర ఒక్కోలా చెప్తారు. ఇప్పుడు మీరు ఎలా చెప్తే అలా.
అంటే నెక్స్ట్ నేను డైరెక్టర్ అన్నమాట.
నీకేం తెలుసు బ్రో?
నీకు తెలుసా?
నాకు తెలీదు.
తగలెట్టండి. అదే కానివ్వండి.
లెఫ్ట్ టు రైట్ తిప్పండి. ఏంటి
యాక్షన్ చెప్పండి.
ఓ యాక్షన్. అలా ఎంతసేపు తిప్పుతారు మేడం? వాళ్ళు కళ్ళు తిరిగి పడిపోయేలా ఉన్నారు.
కట్ చెప్పండి సార్.
కట్.
కట్ చెప్పిందాక ఆపకూడదు సార్. సీనియర్ మోస్ట్ జూనియర్ ఆర్టిస్ట్ని.
ముందెళ్ళి అది బయట పడేసిరా, అప్పుడు చెప్తాను కట్టు. యాక్షన్. మీ ఇద్దరు మీ పేర్లు, ఎవరితో వచ్చారో వాళ్ళ పేర్లు చెప్పి కుడికాలు లోపల పెట్టి రండి.
నేను పార్వతి, మా ఆయన రాజుతో కలిసి వచ్చాను.
నేను రాజు.
సిగ్గుపడకురా, చచ్చేలా ఉన్నాను నేను.
సిగ్గు కాదు బ్రో, ఫీల్ బ్రో. నా భార్య పార్వతితో వచ్చాను. నేను బ్రో అని పిలుస్తాను, కానీ అంతకంటే ఎక్కువ. ఈ అపార్ట్మెంట్ ఓనర్ పేరు వరాహి అవతారం. అలా అంటే కోపం.
వారాహి trending లో ఉండాలి కదా.
Correct uncle.
Uncle అంటే అస్సలు నచ్చదు.
సారీ వారాహి గారు.
15 రోజులకు సరిపడా గ్రాసరీస్, వెజిటబుల్స్ తెచ్చిపెట్టాను. ఇంకా బయటికి వెళ్ళాల్సిన పని లేదు. గుర్తుంది కదా, నా టిఫిను, భోజనాలు అన్నీ ఇక్కడే.
స్పెషల్గా చెప్పాలా బ్రో, 5 సంవత్సరాల నుంచి ఇక్కడేగా.
అంటే వారాహి గారు స్టిల్ మీరు బ్యాచిలరా అండి?
నో, పెళ్ళి ఎప్పుడు అయిపోయింది.
ఓ సారీ వారాహి గారు, మిస్సెస్ వారాహి.
ఏ తనకేం అవ్వలేదు. 5 సంవత్సరాల నుంచి తను ఎక్కడికి వెళ్ళిందో మాకు తెలీదు, బ్రోకి తెలీదు.
అదేంటి
అంటే తెలీదంటే తెలీదంతే.
అంతే అంటే?
నా పెళ్ళాం లేచిపోయింది, అర్థమైందా? హ్యాపీయా?
సార్ సార్, నా క్యారెక్టర్ అయిపోయినట్టే కదా, నన్ను వెళ్ళమంటారా?
Okay madam, thank you.
Aunty.
అయ్యో, పిల్లా పాపలతో చల్లగా ఉండాలి తల్లి.
అయ్యో వద్దండి.
అలా అనకూడదమ్మా, గాజులు వేయించుకో. వెళ్ళొస్తాను మరి.
ఫ్రెష్ అయ్యి ఉండండి, లంచ్కి వస్తాను.
ఫోను.
Phone charger.
హ్మ్.
హాల్లో సాకెట్ పని చేయట్లేదు, సో
హ్మ్. ఛార్జింగ్ అయ్యే వరకు బయటికెళ్ళనవసరం లేదు. ఇక్కడే కూర్చో. ఎలా ఉన్నాను?
నిజం చెప్పనా, నేను ఫోన్ వంకతో వచ్చినప్పుడు ఇంతకన్నా అందంగా ఉన్నావు. అదే నువ్వు లోపల ఉన్నప్పుడు చూసినట్లయితే ఇంకెంత అందంగా ఉండేదానివో.
You rascal!
నువ్వేగా నిజం చెప్పమన్నావు.
నువ్వు చెప్పేవన్నీ నిజాలా? దెబ్బలు పడతాయి.
సకల కళా వల్లభురాలు,
హ్మ్.
Multi talented.
త్వరగా కానిచ్చి.
ఏ
చికెన్ తీసుకొస్తాను, స్పెషల్గా ఉండు. ఫస్ట్ టైం నీ చేతి వంట గుర్తుండిపోవాలి.
వంట చేయాలా? నేనా? గుర్తుండిపోద్ది మరో రకంగా.
అంటే
వంట చేయడం నీకు రాదా? నాకు వంట చేయడం రాదు.
రాదంటే నేర్చుకోకుండా ఎలా ఉన్నావు? ఆడపిల్లలు వంట నేర్చుకుంటారు కదా.
యూట్యూబ్ చూస్తావు కదా, వంటలు ఎక్కువగా ఎవరు చేసేది? మగవాళ్ళే. మిగతా విషయాల్లో ఏమో కానీ వంటల విషయంలో మాత్రం ఆడవాళ్ళు మగవాళ్ళని డామినేట్ చేయలేరు. చెఫ్లను చూడు, ఎక్కువగా మగవాళ్ళే ఉంటారు. అంతెందుకు, టాప్ వంటగాళ్ళు ఎవరు? మిస్టర్ నలుడు, మిస్టర్ భీముడు.
ఆహా, నిజంగానే నీకు వంట రాదా? నాకు రాదు.
నో ప్రాబ్లం, ఆన్లైన్లో ఆర్డర్ చేద్దాం.
బ్రో ముందు చీప్ అయిపోతామేమో.
నీ భార్య చీప్ కాకుండా నువ్వేగా చూసుకోవాలి.
ఇది కూడా. నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, లేదంటే బ్రో కనిపెట్టేస్తాడు నేనే వంట చేశానని.
Thank you.
It's okay.
ఏమ్మా సువాసనలు ఏమీ రావడం లేదు, వంట వండావా లేదా?
అయిపోయింది వారాహి గారు, వంట రెడీ.
రాజు ఎక్కడమ్మా?
బ్రో వచ్చేసావా? పారు ఏమేముండవు? వాసనకే కడుపు నిండిపోతుంది. మా ఆవిడ వంట అదరగొట్టేసింది, కుమ్మేద్దాం బ్రో.
పప్పు, ఎగ్ ఫ్రై, టమాటా పచ్చడి. ఒరేయ్, వంట నువ్వే చేసావు కదరా?
హో, పారు కూడా నల్లగా వంట చేసిందా? ఇద్దరి టేస్ట్లు ఒకటే కదా, పెళ్ళాక మనం ఎందుకు వండుతాం బ్రో?
బాగా కష్టపడుతున్నాడమ్మా కవర్ చేయడానికి, కొంచెం హెల్ప్ చేయమ్మా వాడికి.
తను వంట చేస్తుంటే నేను హెల్ప్ చేశాను, ఇద్దరం కలిసి ప్రిపేర్ చేశాం. మంచోడు కదా, క్రెడిట్స్ నాకు ఇస్తున్నాడు.
బ్రో భార్యకి రెస్పెక్ట్ ఇవ్వాలి బ్రో.
ఈరోజు నాకు స్పెషల్ డే, సో ఈ ఫుడ్ తిని నా సంతోషాన్ని తగ్గించుకోలేను. నా ఫేవరెట్ మెనూ ఆన్లైన్లో ఆర్డర్ చేయి, కుమ్మేస్తా. త్వరగా పో, ఫాస్ట్, ఆకలి అవుతుంది ఇక్కడ.
చేస్తున్నా బ్రో, ఫోన్ లోపల ఉంది.
మంచి పని చేసావమ్మా. ఈరోజు కనుక నువ్వు వంట వండుంటే వాడు జీవితంలో నీకు హెల్ప్ చేసేవాడే కాదు.
బ్రో ఆర్డర్ చేసా బ్రో.
ఏది, ఏం ఆర్డర్ చేసావో చూస్తాను. రాజా, ఇదేంటి?
Dessert bro.
నీ లైఫ్ కూడా డెజర్ట్ అయిపోతుంది. వంట చేసావా, భార్య ఆహా ఓహో అని పొగుడుద్ది. పొంగిపోయామా, జీవితాంతం అన్నం పొంగిందో లేదో చూస్తూనే ఉండిపోతావు, ఎండిపోతావు.
పారు, నేను తిన్న తర్వాత తినటం, నా ఎంగిలి ప్లేట్లో నువ్వు వడ్డించుకుని తినటం, ఇలాంటి సెంటిమెంట్స్ ఏమీ మీ వంశంలో లేవు కదా. రా కూర్చో.
ఇప్పుడు నాకు ఆకలిగా లేదు, తర్వాత తింటాను.
ఏ బ్రో అంటే 5 సంవత్సరాల నుంచి నా వంట తింటున్నాడు కాబట్టి బోర్ కొట్టింది. సూపర్గా వండకపోవచ్చు కానీ సోసోగా ఉంటుంది, తినవచ్చులే, కూర్చో. అరే రా.
తర్వాత తింటా అని చెప్తున్నాగా.
ఏమైంది?